Hi friends, welcome to Biology for D S C intermediate first year botany first unit జీవ ప్రపంచంలో వైవిధ్యం నాలుగవ అధ్యాయం వృక్ష రాజ్యం. ఈ వీడియోలో మనం ఆవృత బీజాలను గురించి డిస్కస్ చేద్దాం. నగ్న అండాలు గల వివృత బీజాలు లాగా కాకుండా ఆవృత బీజాలను సాధారణంగా పుష్పించే మొక్కలని పిలుస్తారు. నగ్న అండాలు గల వివృత బీజాల లాగా కాకుండా ఆవృత బీజాన్ని సాధారణంగా పుష్పించే మొక్కలని పిలుస్తారు. అండాలు అండకోశం యొక్క అండాశయం లోపల ఉంటాయి. ఆవృత బీజాలలో అండాలు అండకోశం యొక్క అండాశయం లోపల ఉంటాయి. పరాగరేణువులు అండాలు ప్రత్యేక నిర్మాణాలైన పుష్పాలుగా వృద్ధి చెందుతాయి. పరాగరేణువులు అండాలు ప్రత్యేక నిర్మాణాలైన పుష్పాలుగా వృద్ధి చెందుతాయి. ఆవృత బీజాలలో విత్తనాలు ఫలాల లోపల ఉంటాయి. ఆవృత బీజాలు పిండాన్ని ఏర్పరిచే బీజాశయం లేదా ఆర్కిగోనియంలు లేని నాళికా కణజాలయుతమైన ఫలాలను కలిగి పుష్పించే బీజయుత మొక్కలు. ఆవృత బీజాలు అన్ని రకాల ప్రదేశాలలో విస్తరించి ఉన్న అతి అతి పెద్ద మొక్కల సముదాయం. ఆవృత బీజాలు అన్ని రకాల ప్రదేశాలలో విస్తరించి ఉన్న అతిపెద్ద మొక్కల సముదాయం. పరిమాణంలో అవి అతి చిన్న దాదాపు సూక్ష్మమైన ఉల్ఫియా మొక్క నుంచి ఎత్తైన యూకలిప్టస్ వంద మీటర్ల ఎత్తుకు పైగా పెరుగుతుందన్నమాట. యూకలిప్టస్ వృక్షాల వరకు విస్తరించి ఉంటాయి. ఈ మొక్కలు మనకు ఆహారము, కలప, పశుగ్రాసము, ఇంధనాలు, మందులు వంటి ఎన్నో వాణిజ్యపరమైన ఉత్పాదనలను మన దైనందిన జీవితంలో ఉపయోగపడేలాగా సమకూరుస్తున్నాయి. వీటి వేరు వ్యవస్థ తల్లి వేరు లేదా అబ్బురపు వేరు వ్యవస్థ. దారువులోని ప్రధాన ప్రసరణ మూలకాలు దారునాళాలు, పోషక కణజాలం కణాలను కలిగి ఉంటాయి. ఇవి సాధారణంగా పరిపత్రాలు ప్రముఖంగా కలిగిన పుష్పాలను కలిగి ఉంటాయి. పరిపత్రాలు ప్రముఖంగా కలిగిన పుష్పాలను కలిగి ఉంటాయి ఆవృత బీజాలు. కేసరాలు పుష్పంలోని పురుష లైంగిక అవయవాలు. కేసరాలు అనేవి పుష్పంలోని పురుష లైంగిక అవయవాలు. కేసరానికి ఒక కేసర దండం ఉండి దాని చివరి భాగంలో పరాగ కోశాలు ఉంటాయి. కేసరానికి ఒక కేసర దండం ఉండి దాని చివరి భాగంలో పరాగ కోశాలు ఉంటాయి. పరాగ కోశంలో సూక్ష్మ సిద్ధ బీజ మాతృకణాలు క్షయీకరణ విభజ విభజన చెంది పరాగ రేణువులు తయారు చేస్తాయి. అండకోశం లేదా ఫలదళం పుష్పంలోని స్త్రీ లైంగిక అవయవం. అండకోశం లేదా ఫలదళం అనేది పుష్పంలోని స్త్రీ లైంగిక అవయవం. అండకోశం అండాశయం ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ అండాలను కలిగి ఉంటుంది. అండకోశం అండాశయం ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ అండాలను కలిగి ఉంటుంది. అండాలు స్థూల సిద్ధ బీజ మాతృకణం క్షయీకరణ విభజన చెంది నాలుగు స్థూల సిద్ధ బీజాలుగా ఏర్పరుస్తుంది. కానీ వాటిలో ఒకటి మాత్రమే అత్యంతంగా ఒకటి మాత్రమే అత్యంతంగా క్షీణించిన పిండకోశం అనబడు సంయోగ బీజదంగా అభివృద్ధి చెందుతుంది. పిండకోశంలోని ప్రతి కణము ఏకస్థితికము. ప్రతి పిండకోశంలోనూ మూడు కణాలు, మధ్యలో స్త్రీబీజ కణం ఉండి దానికి ఇరువైపులా రెండు సహాయక కణాలు కలిగిన స్త్రీబీజ కోశ పరికరం, మూడు ప్రతిపాద కణాలు, రెండు ధ్రువ కణ ధ్రువ కేంద్రకాలు ఉంటాయి. ధ్రువ కేంద్రకాలు క్రమంగా సంయోగం చెందడం వల్ల ఒక ద్వయస్థితిక ద్వితీయ కేంద్రకం ఏర్పడుతుంది. పరాగకోశాల నుంచి విడుదలైన తరువాత పరాగ రేణువులు గాలి ద్వారా లేదా నీటి ద్వారా లేదా జంతువుల ద్వారా వ్యాప్తి చెంది అండకోశంలోని కీలాగ్రాన్ని చేరుతాయి. ఈ ప్రక్రియనే పరాగ సంపర్కం అంటాం. వివృత బీజాల్లో లాగా ప్రత్యక్షంగా కాకుండా ఆవృత బీజాలలో పరాగ రేణువులు రవాణా పరోక్షంగా జరుగుతుంది. అందువలన దీనిని పరోక్ష పరాగ సంపర్కం అంటారు. పరాగ రేణువులు కీలాగ్రం మీద మొలకెత్తి తద్వారా ఏర్పడిన పరాగనాళాలు కీలాగ్రం కీలంలోని కణజాలాల గుండా పెరిగి అండాన్ని చేరతాయి. పరాగనాళాలు పిండకోశాన్ని చేరి అక్కడ రెండు పురుష బీజాలను విడుదల చేస్తాయి. వీటిలో ఒక పురుష బీజం స్త్రీబీజ కణంతో సంయోగం చెంది సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తుంది. దీనిని సంయుక్త సంయోగము అంటారు. రెండు పురుష బీ రెండో పురుష బీజం ద్వయస్థితిక ద్వితీయ కేంద్రకంతో సంయోగం చెంది త్రయస్థితిక ప్రాథమిక అంకురచ్చద కేంద్రకాన్ని ఏర్పరుస్తుంది. ప్రైమరీ ఎండోస్పెర్మ్ న్యూక్లియస్ పెన్ అనమాట. దీన్ని త్రిసంయోగం అంటారు. వీటిలో ఒక పురుష బీజం స్త్రీ బీజ కణంతో సంయోగం చెంది సంయుక్త బీజాన్ని జైగోట్ని ఏర్పరుస్తుంది. దీన్ని ఏమంటాము? సంయుక్త సంయోగం అంటాం అనమాట. రెండో పురుష బీజం ద్వయస్థితిక ద్వితీయ కేంద్రకంతో సంయోగం చెంది త్రయస్థితిక ప్రాథమిక అంకురచ్చద కేంద్రకాన్ని ఏర్పరుస్తుంది. దీన్ని త్రిసంయోగం అంటాం. రెండు సంయోగాలు జరగడం వల్ల ఈ దృగ్ ఈ దృగ్విషయాన్ని ద్విఫలదీకరణం అంటాం. ఈ దృగ్విషయం ఆవృత బీజాలకు ప్రత్యేకమైనది. ఈ ఫలదీకరణం పరాగనాళం ద్వారా జరిగే అండ సంయోగం కనుక దీనిని నాళ సహిత అండ సంయోగం అని కూడా అంటారు. సంయుక్త బీజం పిండంగా వృద్ధి చెందుతుంది. సంయుక్త బీజం పిండంగా వృద్ధి చెందుతుంది. ఒకటి లేదా రెండు బీజదళాలతోటి సంయుక్త బీజం పిండంగా వృద్ధి చెందుతుంది. ప్రాథమిక అంకురచ్చద కేంద్రకం అంకురచ్చదంగా మారి పెరుగుతున్న పిండానికి కావలసిన పోషక పదార్థాలను అందిస్తుంది. సహాయ కణాలు, ప్రతిపాద కణాలు ఫలదీకరణ అనంతరం నశిస్తాయి.
ఈ సంఘటనలు జరుగుతున్నప్పుడు అండాలు విత్తనాలుగాను, అండాశయాలు ఫలాలుగాను వృద్ధి చెందుతాయి. విత్తనాలలోని బీజదళాల సంఖ్య ఆధారంగా ఆవృత బీజాలు, ద్విదళ బీజాలు, ఏకదళ బీజాలు అనే రెండు తరగతులుగా విభజించబడ్డాయి. విత్తనాలలోని బీజదళాల సంఖ్య ఆధారంగా ఆవృత బీజాలు మరలా రెండు రకాలుగా, రెండు తరగతులుగా విభజించారన్నమాట. ద్విదళ బీజాలు, ఏకదళ బీజాలు. ద్విదళ బీజాలలో రెండు బీజదళాలు, ఏకదళ బీజాలలో ఒక బీజదళం ఉండడం ప్రధాన లక్షణం. ద్విదళ బీజాలలో రెండు బీజదళాలు, ఏకదళ బీజాలలో ఒక బీజదళం ఉండడం ప్రధానమైన లక్షణం.